Chandrababu Naidu గారి నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితాన్ని నాలుగు విషయాల్లో ఆయన సమకాలీన రాజకీయాల్లో ఉన్న ఆయన ప్రత్యర్థులతో ఒకసారి కంపేర్ చేసి చూద్దాం. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏంటి, మిగతా వాళ్ళు ఏంటి అని అనేది అర్థమైంది. ఆ నాలుగు ఏంటంటే రాజకీయ రంగం, ఆర్థిక రంగం, సేవా రంగం, అలాగే వీళ్ళు కొత్తగా చెబుతుంటారు కదా నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేయటం అని అనేసి, హ్యూమన్ టచ్ అని అనేసి, వీటిల్లో ఒకసారి కంపేర్ చేసి చూద్దాం. ఫస్ట్ రాజకీయంగా కంపేర్ చేసి చూస్తే చంద్రబాబు నాయుడు గారు తొలిసారిగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఫ్యూడల్ పెత్తందారుల కోట అయిన చిత్తూరు జిల్లాలో ఈ ఫ్యూడలిస్టులు అందరికీ వ్యతిరేకంగా పోరాడి ఒక దళిత మహిళని జడ్పీ చైర్మన్గా చేశారండి. మీకు కుతూహలమ్మ గారు తొలి మహిళా దళిత జడ్పీ చైర్మన్ ఆవిడేనండి. మీకు ఇలా చెప్తే ఏంటంటే ఇది చాలా సింపుల్గా అనిపిస్తుంది, కాకపోతే నాడు పరిస్థితులు ఎలా ఉండేవి అని అనేది ఒక రెండు చిన్న ఎగ్జాంపుల్స్ చెబుతాను. జగజీవన్ రామ్ గారు కూడా నాడు ప్రధానమంత్రి కావాల్సిన వ్యక్తి కదా, ఆయన పార్లమెంటు సాక్షిగా మీడియా ముందే ఏడుస్తా చెప్పిన మాటలు ఇవి. నీలం సంజీవ్ రెడ్డి కుల అహంకారంతో చేసే పనుల వల్లనే నేను ఈరోజు ప్రధానమంత్రి కాకుండా పోయాను, ఆయనకి మిగతా కులాల వాళ్ళంతా అంటే లోకువ చులకన, ఇక ఆంధ్రప్రదేశ్లో ఏ విధమైన అరాచకాలు చేస్తున్నారో వీళ్ళు అని అనేసి ఆయన ఏడుస్తా మీడియా ముందే చెప్పారనమాట. ఇది నాటి పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లో ఈ ఫ్యూడల్ పెత్తందారుల కోటైన చిత్తూరు జిల్లాలో ఈ ఫ్యూడలిస్టులందరినీ వ్యతిరేకిస్తా ఏ మాత్రము బ్యాక్గ్రౌండ్ లేని ఒక సామాన్య కుర్ర ఎమ్మెల్యే పోరాడి ఒక దళిత మహిళని జడ్పీ చైర్మన్గా చేశారు. ఇది చంద్రబాబు నాయుడు గారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత ఉన్నత స్థానంలోకి వెళ్ళిన తర్వాత అయినా ఆయన పందా మార్చుకున్నారా అంటే లేదు, అదే పందాలో కొనసాగారు అనమాట. ఆ తర్వాత ప్రతిభా భారతి గారు కానీ, జిఎంసి బాలయోగి గారు కానీ, ఎర్రన్నాయుడు, దేవేంద్ర గౌడ్ గారు, ఇలా చెప్తా పోతే చంద్రబాబు నాయుడు గారు మిగతా వర్గాల అందరినీ, బడుగు బలహీన వర్గాల అందరినీ రాజకీయంగా ఎదగటానికి చేయూతను అందించారనమాట. ఇక చంద్రబాబు నాయుడు గారికి సమకాలీకంగా రాజకీయాల్లోకి వచ్చిన రాజశేఖర్ రెడ్డి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రెడ్డి కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత ఇరవై రోజులు కూడా తిరగకుండానే పార్టీ ఫిరాయించి ఇందిరా కాంగ్రెస్లో చేరి మంత్రి పదవి కూడా పొందారన్నమాట. అసలు వీరు ఈ రాజకీయాల్లోకి రాకముందు ఫస్ట్ స్టెప్ ఆర్థికంగా ఎలా ఎదిగారు అని అనేది చూస్తే గనుల యజమాని పద్మశాలి కులస్తుడైన వెంకట నరసయ్యని హత్య చేసి ఆయన గనుల్ని లాగేసుకొని విజయలక్ష్మి బైరడీస్గా మార్చి వీరు ఆర్థికంగా ఎదిగారు అని అనేసి రికార్డ్స్లో ఉన్నదన్నమాట. మీకు చూస్తే ఈ పద్మశాలి కులస్తుడైన వెంకట నరసయ్య హత్య కేసులో రాజారెడ్డి ఏ వన్ అయితే జార్జిరెడ్డి ఏ టూ, జార్జిరెడ్డి అంటే రాజశేఖర రెడ్డి వాళ్ళ అన్నయ్య అనమాట. ఆ తర్వాత ఈ హత్యకు ప్రతీకారంగానే రాజశేఖర్ రెడ్డి మీద సెక్రటేరియట్లో కాల్పులు జరిపారు ఈ పద్మశాలి వెంకట నరసయ్య కుటుంబ సభ్యులు అని అనేది రికార్డ్స్లో ఉంది. మీకు ఈ హత్య కేసులో A one Rajareddy, A two George Reddy అయితే రాజశేఖర్ రెడ్డి మీద ఎందుకు కాల్పులు జరిపారు ప్రతీకారంగా అనేది మీకు డౌట్ రావచ్చు. మీకు అందరూ చెప్పేది ఏంటంటే రాజారెడ్డి, జార్జిరెడ్డి వీరు కేవలం కేసుల వరకేను, దీని మొత్తానికి వెనకున్న మాస్టర్ మైండ్ రాజశేఖర్ రెడ్డి. అందుకనే వారందరికీ తెలుసు కాబట్టి ఆ కుటుంబం వారి మీదే కాల్పులు జరిపారు ప్రతీకారంగా అని అనేది నాడు ఉన్న ఆరోపణ. మీకు దీనికి సంబంధించిన చర్చ అసెంబ్లీలో జరిగింది. అప్పుడు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడిన ఈ వీడియో ఒకసారి చూడండి.
ముఖ్యమంత్రి ఏదో నేను చాలా సత్యులుణ్ణి, ప్రతి ఒక్కసారి నా మీద అందరూ అటాక్ చేస్తున్నారు, మా నాన్న చంపేశారు, నా మీద తుపాకులు కాల్పు చేశారు, ఇవన్నీ చెప్పారు. మీరే కన్ఫెస్ చేశారు రాజశేఖర రెడ్డి గారు. అయితే రాష్ట్ర ప్రజానీకానికి తెలియాలి కదా, మీ మీద సెక్రటరియట్ లో కాల్పులు జరిపారు. ఎవరు కాల్పులు జరిపారు? మేము లేము అప్పుడు రాజకీయాల్లో, మేము ఎందుకు చేశారు అవన్నీ కూడా చెప్పాలి. ఇవన్నీ తెలియాలంటే హిస్టరీ కూడా మీ మీ హిస్టరీ కూడా తెలిస్తే ప్రజలు అర్థం చేసుకుంటారు. దానిపైన.
ఇక ఆ తర్వాత ఇదే బాటలో ఈయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి కూడా అధికారంలోకి రాగానే బీసీలకు రిజర్వేషన్లు తగ్గించేశారు. అలాగే రాయలసీమలో నలభై మూడు జనరల్ సీట్లుంటే అందులో ముప్పై మూడు సీట్లు రెడ్డి కులస్తులకే ఇచ్చారు. అలాగే ఈయన కడప జిల్లాలో మొత్తం ఎంపీ సీట్లతోటి కలిపి పదకొండు జనరల్ సీట్లుంటే అందులో పది రెడ్డి కులస్తులకే ఇచ్చారనమాట. ఇలా సో వీటన్నిటిలో కంపేర్ చేసి చూస్తే మీకు ఎవరు ఉన్నప్పుడు మిగతా వర్గాలందరికీ న్యాయం జరిగింది అని అనేది మీరే అంచనా వేసుకొని ఎవరికి మద్దతుగా నిలవాలి అని అనేది మీరే డిసైడ్ చేసుకోండి. మీకు రెండవది, ఆర్థికంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తా సామాన్యుల ఎదుగుదలకి ఎవరెవరు ఏ ఏ కార్యక్రమాలు చేశారు అనే విషయాన్ని కంపేర్ చేసి చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఇదే అనంతపురం జిల్లాలో కియా మోటార్స్ తీసుకొచ్చి ఉపాధి అవకాశాలు కల్పిస్తే రాజశేఖర్ రెడ్డి లేపాక్షి హబ్ పేరుతోటి ఇదే అనంతలో భూముల్ని లాగేసుకొని ఇందు శ్యామరెడ్డికి కట్టబెట్టేసి రైతులను రోడ్డకి ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఇదే కియా మోటార్స్ను బెదిరించి దాని అనుబంధ సంస్థలను రానియకుండా చేశారు. ఇదే కడప జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు పులివెందులకు కూడా కృష్ణా జలాలను తీసుకొస్తే రాజశేఖర రెడ్డి బ్రాహ్మణి స్టీల్స్ పేరుతోటి భూములను లాగేసుకొని గాలి జనార్దన్ రెడ్డి కట్టబెట్టి రైతులను రోడ్లకి ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి మొన్న కనీసం అన్నమయ్య డ్యాంకి గ్రీజ్ బెట్టను కూడా చేతకాక ఓడక ఓడను ముంచేశాడు. ఇదే గుంటూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు రాజధాని అనేసి అమరావతిని తీసుకొస్తే రాజశేఖర్ రెడ్డి వ్యాన్పిక్ పేరుతోటి రైతుల భూములు లాగేసుకొని రైతులను రోడ్లకి ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి నేడు అమరావతికి అగ్గిపెట్టి మళ్లీ రైతులను రోడ్లకి ఇచ్చాడు. ఆ పక్కన వైజాగ్లో చంద్రబాబు నాయుడు గారు ఏఎంటీ జెడ్ లులు అని అనేసి ఉపాధి అవకాశాలు కల్పిస్తే రాజశేఖర్ రెడ్డి అదే వైజాగ్లో వేల ఎకరాలు భూములు అమ్మేశాడు. జగన్మోహన్ రెడ్డి ఆ లులు వీటన్నిటిని తరిమేసి ఈయన కూడా వేల ఎకరాలు భూములు అమ్మకదొప్పడానికి ఇది వేసాడు అనమాట. ఇలా చెప్తా పోతే ప్రతి జిల్లాలో ఉపాధి అవకాశాలు కల్పిస్తా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి పనులు కనిపిస్తాయి. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి అరాచకాలు కనిపిస్తాయి. సో వీటన్నిటిని బట్టి ఎవరు అధికారంలో ఉంటే సామాన్యులకు మేలు జరుగుద్ది, సామాన్యులకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయి అని అనేది మీరే అంచనా వేసుకుని వారికి మద్దతుగా నిలబడండి.
నెక్స్ట్ మూడోది సేవారంగం. నీకు నాడు అన్న నందమూరి తారక రామారావు గారు నా భార్యలాగా ఎవరూ క్యాన్సర్ సోకి చనిపోకూడదు అనే ఉద్దేశంతో క్యాన్సర్ ఆసుపత్రి పెట్టి సేవ చేస్తుంటే, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద ట్రస్ట్ పెట్టేసి స్కూళ్ళు కాలేజెస్ నడిపారనమాట. అదే మీరు ఈ రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని తీసుకుంటే మా నాన్నని చంపిన వాళ్ళు చంపకుండా వదిలేసామంటారు. చూడండి, అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం కుటుంబం ఏమో వాళ్ళు చెప్పేది ఏంటంటే మా భార్యలాగా ఎవరూ కూడా ఇలా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో హాస్పిటల్ పెట్టి సేవ చేస్తున్నాము అని అనేసి అంటే, వీళ్ళేమో మా నాన్న చంపిన వాళ్ళని చంపకుండా వదిలేసాం, మేము ఎవరినైనా చంపకుండా వదిలేయటమే సేవాగుణం అని చెబుతున్నారు. ఇలా ఉంటాయండి. దీన్ని బట్టి ఎవరి మైండ్ సెట్ ఏంటి అని అనేది ఆలోచించుకొని ఎవరికి మద్దతుగా నిలబడాలి అని అనేది ఆలోచించుకోండి మీరే. ఆ తర్వాత నాలుగోది వీళ్ళు చెప్పేది ఏంటంటే నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేయటము, హ్యూమన్ టచ్, ఆత్మీయత అంట ఓ తెగ కబుర్లు చెప్పేస్తూ ఉంటారులే. వీళ్ళు చెప్పేది ఏంటంటే నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేయటము అని అనేసి అంటే వీళ్ళ చుట్టూ ఉన్న నలుగురికి దోచిపెట్టడం, కేవీపీకి, సూర్యుడికి, జగన్ రెడ్డికి, బాలినేని రెడ్డికి, వైవి సుబ్బారెడ్డికి, సజ్జల రెడ్డికి, విజయసాయి రెడ్డికి, రవీంద్రారెడ్డికి, వీళ్ళకి నమ్ముకున్నోళ్ళు వీళ్ళు, వీళ్ళకి దోచిపెట్టడము, అది కూడా వీళ్ళ సొంత డబ్బు కాదు, జనం డబ్బును దోచిపెట్టడమే నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేయటము అని అనేసి చెబుతూ ఉంటారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చేయరు కదా, అందుకని అనేసి ఆయన నమ్ముకున్న వాళ్ళకి చేయడు అని అనేది ఒకటి రూమర్ క్రియేట్ చేస్తూ ఉంటారనమాట. నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేయటము అంటే చుట్టూ ఉన్న నలుగురికి చేయటం కాదు, నిన్ను నమ్మి ఓటేసిన వాళ్ళందరికీ న్యాయం చేయటం అనమాట. దీన్ని నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేయటం అంటారు. జనాలు ఎలా ఆలోచించారనుకోండి, అప్పుడు వీళ్ళు తప్పుడు వాళ్ళు అని తెలుసుద్ది కదా, అందుకని ఈ పర్సెప్షన్ ఒకటి క్రియేట్ చేస్తారనమాట. చుట్టూ ఉన్న నలుగురికి దోచిపెట్టడమే నమ్ముకున్న వాళ్ళకి చేయటము అని అనేసి. మీకు వీళ్ళు చెప్తున్న హ్యూమన్ టచ్, మానవ సంబంధాలు, ఆత్మీయత ఇవి కూడా చూసినా కానీ వీళ్ళు చెప్పేది ఏంటంటే మహిళలు పెద్దవాళ్ళు కనపడంగానే నెత్తిన చెయ్యెత్తటాలు, మొహాన ముద్దెట్టటాలు, ఇవే ఆత్మీయత అంట ఓ తెగ సొల్లు చెబుతా క్రియేట్ చేశారనమాట వీళ్ళు ఇవన్నీ. చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చేయలేరు కదా, అందుకని ఈయనకి ఆత్మీయత ఇవన్నీ తక్కువ అన్నట్లు ఒకటి క్రియేట్ చేశారు. మీకు నాటి నుంచి చూస్తే మహిళలకి నాడు ఆస్తిలో సమాన హక్కు కానీ, డ్వాక్రా పథకము కానీ, లేదంటే దీపం పథకం, ఇలా మహిళలకి లబ్ధి చేకూర్చేవి కానీ వారి ఆర్థికంగా ఎదుగుదలకి తోడ్పడేవి క్రియేట్ చేసింది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమేనండి. అదే వీళ్ళు వచ్చేసరికి నెత్తిన చేతులు ఎత్తటాలు తప్పిస్తే వీళ్ళు చేసింది ఏమీ లేదు. అదే జనం ఈ విధంగా ఆలోచించారనుకోండి, అప్పుడు వీళ్ళు తప్పుడు వాళ్ళు లెక్క కనపడతారు కదా, అందుకనే జనాలు ఈ విధంగా ఆలోచించకుండా ఉండటానికని అనేసి నెత్తిన చేయెత్తటాలు, మొహాన ముద్దెత్తటాలే వాళ్ళకి న్యాయం చేయటము అనే విధంగా ఒక పర్సెప్షన్ క్రియేట్ చేశారు. మీకు మొన్న చూస్తే లోకేష్ గారిని కూడా రైతన్నతోటి లోకేష్ ప్రోగ్రాంలో ఒకరు ఇలాంటి క్వశ్చన్ అడిగారు. ఏంటంటే మీరు రైతులాగా పంచి కట్టుకొని తలపాక కట్టి ఎప్పుడు వస్తారు అని అనేసి అంటే, లోకేష్ గారు ఉండేసి నేను అలా రైతులాగా ఇలా కట్టేసి వారి మనసులో చోటు సంపాదించుకోవాలనో వారిని ఆకట్టుకోవాలనో అనుకోవట్లేదు, అలాంటి నాటకాలు ఆడి నేను వారికి సాయం చేసి వారి సమస్యలు తీర్చి వారికి అండగా నిలబడి వారి మనసులో స్థానం సంపాదించుకోవాలనుకుంటున్నాను, ఆ తర్వాతే తలపాగా కడతాను అని అనేసి అన్నారనమాట.
చూడండి, రైతుల దగ్గరికి వెళ్ళాలంటే రైతులు గెటప్ వేసుకొని మహిళల దగ్గరికి వెళ్ళేసి నెత్తుల మీద చేతులు పెట్టి మళ్ళీ పక్కకొచ్చి అసెంబ్లీల్లో అదే మహిళల్ని అమ్మలెక్కలు తిట్టించటము, ఇలా నాటకాలు ఆడేవాళ్ళు ఎవరు, నిజంగా సేవ చేసేవాళ్ళు ఎవరు అని అనేది మీరే ఆలోచించుకొని నిజమైనగా సేవ చేసే వాళ్ళకి అండగా నిలబడండి. ఇదండి మొత్తంగా నాలుగిట్లో రాజకీయం, ఆర్థికం, సేవారంగం అన్నిట్లో ఎవరు ఏంటి అని అనేది కంపారిజన్ చేసి చూశారు కదా డీటెయిల్స్. ఇప్పుడు మీరు ఎవరికి మద్దతు ఇవ్వాలి, ఎవరికి మద్దతుగా నిలబడితే సామాన్యులకు మేలు జరుగుద్ది అని అనేసి మీరే ఆలోచించుకొని డిసైడ్ అవ్వండి. Thank you.
అలాగే మీరు ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్లో మిగతా వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఏవి ఆధారాలు లేకుండా ఉండవు, అన్నీ కంప్లీట్ ఇన్ఫర్మేటివ్గానే ఉంటుంది. మీకు కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు తెలిసిన మిత్రులకి తెలియజేయండి, అలాగే మీకు తెలిసిన గ్రూప్స్లో కూడా షేర్ చేయండి.